ప్రదర్శన అందించిన చిన్నారులకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మీకోసం మిమ్మల్ని అందరినీ మెస్మరైజింగ్ చేయడానికి, ఒక మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి శాంతి కుమార్ గారు వేదిక మీదకి రాబోతున్నారు. 6000కు పైగా మిమిక్రీ ప్రదర్శనలు అందజేసి డాక్టరేట్ని సొంతం చేసుకున్న శాంతి కుమార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మీ అందమైన చేతులతో చప్పట్లు కొడుతూ ఆయనకి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటారని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Hello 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 భయ్యా, ఇప్పుడు ఇవి ఏ మైకులు పనిచేసే పని, ఇది ఒక్కటే గట్టిగా పనిచేస్తే చాలు. స్పీకర్ నాకు మానిటర్స్ కొద్దిగా ఎక్కువ ఇవ్వండి. Hello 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 Hi భయ్యా, బాగున్నారా అందరికీ?
hello. Hello.
Hello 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 hello, ఇది బాగుంది. ఎల్లో కదా, బాగానే ఉంటుంది. Hello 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 check, hello hello hello, ఇంకొద్దిగా. Okay, thank you. ఎందుకంటే ఇందా నుంచి మామూలుగా మన ఫ్లోలో మ్యూజిక్తో సాంగ్స్తో అట్లా వెళ్ళిపోతుంది. కానీ ఇప్పుడు నేను చేయబోయే ఈ స్లాట్కి నా గొంతు ఇంతమందికి సమాధానం.